Welcome to my channel. ఈ వీడియో అయితే ఎప్పుడో టూర్ వెళ్ళిందండి. కార్తీక మాసంలో వెళ్ళొచ్చాను కదా. మహానంది, యాగంటి, చౌడేశ్వరి అమ్మవారి టెంపుల్ ఇవన్నీ కూడా టూర్ వెళ్ళి రాగానే వీడియోస్ పెట్టడానికి కూడా టైం లేదండి. ఇంకా మ్యారేజ్లు వరుసగా వచ్చేసి ఒక టెన్ డేస్ అయితే రెస్ట్ లేదనమాట. అంటే ఇక్కడ ఊర్లోనే కాదు కదా, బయట ఊర్లకు వెళ్ళటం చేయటం, ఇంకా అలా ఇంకా అసలుకి వీడియోస్ పెట్టడానికి కూడా అవ్వలేదు, ఎడిట్ చేసి పెట్టడానికి. నిజంగా వీడియోస్ పెట్టాలన్నా కానీ అవన్నీ ఎడిట్ చేయాలి, వాయిస్ ఇవ్వాలి, చాలా పని ఉంటుందండి. అందువల్ల లేట్ అయిపోయింది. ఇది కార్తీక మాసంలో వెళ్ళిన టూర్ అనమాట. ఇంకా మా చెల్లి వాళ్ళ పెళ్ళికి వెళ్ళాను కదా, ఇంకా ఆ పెళ్లి వీడియోస్ అయితే పెట్టాను. ఇంకా మళ్ళీ టూర్ వీడియోస్ అంతే ఉన్నాయి కదా అని చెప్పేసి నేనైతే చూసుకొని పెడుతున్నానండి. మేము ఆ రోజు నేను మహానంద్ అయితే మీకు ఒక్క వీడియోనే అప్లోడ్ చేశాను. ఇది వచ్చేసి చౌడేశ్వరి అమ్మవారి టెంపుల్కి వెళ్ళి తర్వాత యాగంటి బసవన్న దగ్గరికి అయితే వెళ్తాము. ఇక్కడ చౌడేశ్వరి అమ్మవారు ఫస్ట్ టైం అయితే వెళ్ళానండి. స్వయంభూ వెలిసారంట అమ్మవారు. చాలా పెద్దగా ఉంది విగ్రహం. అమ్మవారు అయితే చాలా బాగుందండి. నేనైతే ఫస్ట్ టైం చూశాను అమ్మవారిని. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. దర్శనం లోపలైతే ఎలో చేయలేదు, వీడియో తీయటానికైతే తీయనీయము అని చెప్పేశారు. అక్కడ ఒక రాజుగారి కథ కూడా ఉందన్నమాట. అది ఇంత ముందు వీడియోలో అయితే నేను పెట్టాను. నిజంగా చాలా అంటే చాలా బాగుంది టెంపుల్. అమ్మవారు అయితే అసలు చూసే కొద్దీ చూడాలనిపించిందండి నాకైతే. చాలాసేపు అలాగే నిలబడి అమ్మవారిని అలాగే చూస్తూ ఉన్నాను. చాలా బాగుంది అమ్మవారు అయితే, నిజంగా రియల్ గా ఉన్నట్టు అనిపించింది నాకైతే. ఇంకా తర్వాత వచ్చేసి మేము యాగంటి అయితే బయలుదేరుతాం. ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకున్నాం కదా, ఇక్కడ యాగంటికి వచ్చేసాం కదా. ఇంక ఇక్కడ అంతా కూడా కింద నుంచి చూడండి చూపిస్తున్నాను. ఇదిగో ఈ మెట్లన్నీ ఎక్కాలి. ఒక సైడ్ ఏమో శివుడు ఉన్నారంట, ఇంకో సైడ్ వెంకటేశ్వర స్వామి. ఇక్కడ ఈ కొండలన్నీ కింద నుంచి చూస్తున్నాను అనమాట, ఆ మెట్లన్నీ ఎక్కాలా అని. కానీ ఎక్కానండి. ఎక్కి అవన్నీ దర్శనం అయితే చేసుకున్నాను. నిజంగా చాలా బాగుంది. యాగంటి చాలా దూరం నడిచామన్నమాట. అటుపక్క మెట్లు ఇటుపక్క మెట్లు అన్ని. ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నాం కదా, నిజంగా అక్కడ కూడా అనుకోకుండా స్పర్శ దర్శనం అయితే జరిగింది. బా చాలా అదృష్టం అనిపించింది నాకైతే. ఎందుకంటే స్పర్శ దర్శనం అందరికీ జరగట్లేదు అనమాట అక్కడ. ఇంకోటి వచ్చేసి ఇక్కడ కూడా కోనేరు ఉంది. ఇక్కడ ఒక కోనేరు ఉందండి, ఇక్కడ స్నానాలు చేస్తున్నారు. ఇంకో కోనేరు దర్శనం అయి బయటకు వచ్చాక చిన్న కోనేరు ఉంటది, అది ఇంకో సైడ్ ఉంటది అనమాట. ఇదిగోండి దర్శనం అయిపోయి మేమైతే బయటకు వచ్చాము. వీడియో తీయించుకోండి అంటే తీయొద్దని చెప్తున్నారు పంతులు గారు. అంటే ఇవి బయట టెంపుల్స్, దర్శనం అయిపోయి బయటికి రాగానే బయట ఉంటాయి అనమాట ఈ టెంపుల్స్, ఈ గుడి చుట్టూ అనమాట. ఇక్కడికి వచ్చేసాక మేము ఇట్లా గుడి చుట్టూ చూసుకొని బయటికి వెళ్తే బసవన్న స్వామి ఉంటారు, నందీశ్వరులు. కానీ మేము అటు సైడ్ వెళ్లకుండా ఇటు చిన్నది కోనేరు ఉంటే ఈ కోనేరు దగ్గరకు వచ్చి అటు ఈ కోనేరు దిగామంటే అటు కొండలు ఎక్కడానికి మాకు ఈజీగా ఉందన్నమాట. కానీ అందుకని మేమేం చేసాం, ఇటు దిగేసాం కదా, అందుకని రెండు కొండలు ఎక్కేసి శివుడిని ఒక సైడ్ ఏమో శివుడు, ఇంకో సైడ్ వచ్చేసి వెంకటేశ్వర స్వామి అనమాట. అలా దర్శనం చేసుకొని అయితే మేము తర్వాత బసవన్న స్వామి దగ్గరికి అయితే వెళ్ళాము. ఎన్ని మెట్లు ఉన్నాయండి, ఎక్కలేకపోయాము. ఇక్కడైతే వీడియోస్ తీయనివ్వట్లేదు. ఇంకా అందుకని ఇంకా మేమేంటంటే ఫోటోలు గబగబా తీసుకొని ఇంకా అలా ఆ ఫొటోస్ అయినా బయ పైన కదా తీయనివ్వలేదు. వెంకటేశ్వర స్వామిని అయితే అస్సలు తీయనీయలేదండి. మీరు ఎప్పుడైనా యాగంటి వెళ్తే తప్పకుండా కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించింది అనేది. కానీ మేము ఎండలో వెళ్ళాం కదా, అసలు కాళ్ళు అయితే ఏమి మంటలు వచ్చేసినాయో. అక్కడ ఒక కొండ ఎక్కాం కదా, ఇంకా నేను వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళలేనేమో అనుకున్నాను. కానీ అక్కడికి కూడా వెళ్ళానండి. వెంకటేశ్వర స్వామి దగ్గర అక్కడ పెద్ద స్టోరీయే చెప్పారు. ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళటానికి అనమాట ఈ దారి. ఇందాక శివుడు అక్కడ అవన్నీ గృహల్లోనేనండి, అంత పెద్ద పెద్ద కొండల పైకి వెళ్ళి గృహల్లో ఉన్నాయి ఆ టెంపుల్స్ అన్నీ కూడా. వెంకటేశ్వర స్వామిని కూడా దర్శనం చేసుకొని కొద్దిసేపు ధ్యానంలో అయితే కూర్చున్నాను నేనైతే. ఇంకే చాలా అంటే చాలా బాగుందండి. ఇట్లా అంటే ఆ ఎక్కేటప్పుడు కొంచెం కాళ్ళు నొప్పులు వచ్చినాయి, కొద్దిసేపు వచ్చేసి కాళ్ళు మంటలు వచ్చినాయి, ఎండ కదండి. ఇదిగోండి మేము పైనుంచి కింద బసవన్న స్వామి దగ్గర ఎంతమంది ఉన్నారు చూడండి. జూమ్ చేసి మరీ తీస్తున్నాను, కానీ చాలా బాగుంది. ఇక్కడ ఈ టెంపుల్స్ రెండు చూసుకొని ఇలా ఇదిగోండి ఈ దారిలోంచి బయటకు వెళ్ళిపోతారు. ఇట్లా ఇక్కడ నుంచి మనకి బ్రిడ్జ్ లాగా కట్టారు కదా, వంతెన లాగా, ఇక్కడ నుంచి బయటకు వెళ్ళిపోవచ్చు టెంపుల్లోంచి. కానీ మేము అలా వెళ్ళలేదు కదా. మేమేంటి కోనేరులో దర్శనం చేసిన దగ్గర నుంచి వెనక వైపు నుంచి కోనేరు నుంచి కొండల దగ్గరికి వచ్చాం. మళ్ళీ మేము ఈ రెండు చూసుకొని ఈ టెంపుల్స్ చూసుకొని మళ్ళీ ఆ కోనేరు దగ్గరికి వెళ్ళి మళ్ళీ అటు నుంచి లోపలికి వెళ్ళి బసవన్న స్వామి దగ్గరికి వెళ్ళాం. ఆ ముందు బసవన్న స్వామిని చూసుకొని వస్తే ఈ రెండు కొండలు చూసుకొని బయటకు వచ్చేయచ్చు. మేము అలా వెళ్ళకుండా ఇలా వెళ్ళేసరికి కొంచెం డబుల్ అనిపించింది నడవటం కూడా. ఇదంతా పైన చుట్టూ కొండలండి. ఇది చిన్న కోనేరు అనమాట. ఎవరు స్నానాలు చేయట్లేదు, అక్కడ పెద్ద కోనేరులోనే చేస్తున్నారు. ఇంకా ఏదైతే ఏమైంది, ఆ రెండు కొండలు చూసుకొని బసవన్న స్వామి దగ్గరికి అయితే వచ్చేసానండి. అస్సలు నిజంగా ఎంత బాగుందో చూడండి. ఇంకా ఆయన దగ్గరికి వచ్చి దండం పెట్టుకొని చాలా మంది ఉన్నారండి జనం. అప్పటికే లేట్ అయిపోయిందని చెప్పి నేను కొంచెం మెట్లు ఎక్కటం దగ్గర అందరు వెళ్ళిపోయారు, నేను నాదే లేట్ అయింది ఎక్కి దిగటం అనేది. ఇంకా నా కోసం వెయిట్ చేస్తున్నారు బస్సులో వాళ్ళందరూ. ఇంకా నాకైతే కొంచెం ఆ రెండు కొండలు ఎక్కేసరికి బాగా నీరసం వచ్చింది. ఇంకా బసవన్న స్వామికి దండం పెట్టుకొని ఇట్లయితే వీడియోస్ తీపించుకొని అయితే వచ్చాను. అందరూ ఆ చెవులోనైతే అసలు చెవును వదిలిపెట్టట్లేదు, బసవన్న స్వామికి చెప్తూనే ఉన్నారు వాళ్ళ కోరికలు. నిజంగా చాలా బాగుందండి, చాలా బాగా జరిగింది దర్శనం అయితే. యాగంటి బసవన్న స్వామి కొంచెం కొంచెంగా పెరుగుతా ఉంటారు కదండి, చూడండి ఎంత పెద్దగా ఉన్నారు. ఇంక ఇలా అయితే అక్కడ మనం స్వామివారికి చెవు దగ్గర చెప్పేది ఖాళీ లేదని చెప్పి నేను ఇటు పక్కకు వచ్చేసి దండం పెట్టుకుంటా నందీశ్వరులతో అయితే కొద్దిసేపు మాట్లాడుకున్నా. ఎక్కడండి అసలు అప్పటికే పాపం నా కోసం చాలా వెయిట్ చేస్తున్నారు. ఇంకా అందుకని చెప్పేసి హడావుడిగా దండం పెట్టుకొని వెళ్ళిపోయాను అనమాట. ఇంక ఇలా నందీశ్వరుల వారి చుట్టూ కూడా ప్రదక్షిణలు అయితే చేసి దండం పెట్టుకొని ఇంకా వెళ్ళిపోయాను. ఇంకా గబగబా బస్ దగ్గరికి వెళ్ళాను. ఇక్కడ ఇదిగోండి చూడండి, దగ్గరగా అయితే తీసుకున్నాను స్వామివారిని, జూమ్ చేసి మరీ తీసుకున్నాను అనమాట. చూడండి అక్కడ చెవులో ఎంత బాగా చెప్తున్నారో, అందరూ అలా చెప్తారంట. ఇలా అయితే యాగంటి చాలా బాగా జరిగింది దర్శనం. ఇక నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున thanks అండి. ఇంకో మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తా. Thank you.